Welcome to G G L News.
గురజాల శ్రీ రామలింగేశ్వర స్వామిని దర్శించుకున్న ఎమ్మిగనూరు MlaBv. Kurnool జిల్లా nandavaram మండల పరిధిలోని గురజాల శ్రీ రామలింగేశ్వర స్వామి క్షేత్రాన్ని Emmiganur M L A doctor B V Jayanageshwar Reddy సందర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. mahashivaratri పురస్కరించుకొని శ్రీ రామలింగేశ్వర స్వామిని దర్శించుకొని భక్తుల కొరకు ఏర్పాటు చేసిన సౌకర్యాలను ఆయన పరిశీలించారు. ప్రధానంగా పుణ్యస్నానాలు ఆచరించే స్థానాన్ని ఆయన పరిశీలించారు. భక్తుల కొరకు ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమంలో ఎమ్మెల్యే జయనాగేశ్వరరెడ్డి అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జయనాగేశ్వరరెడ్డి మీడియాతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత తొలిసారిగా mahashivaratri జరుపుకుంటున్నామన్నారు. శ్రీ మహాలింగేశ్వర స్వామి క్షేత్రాన్ని అభివృద్ధి చేయడానికి దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామ్ నారాయణ రెడ్డితో సమీక్షించినట్లు వారు తెలిపారు. దేవాదాయ అభివృద్ధికి కృషి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖల అధికారులు, టీడీపీ నాయకులు, డీఎస్పీ ఉపేంద్రబాబు తదితరులు పాల్గొన్నారు.
రెండు వందల ఒక రూపాయలు సమర్పించినారు. వారికి వారి కుటుంబ సభ్యులకి రామలింగేశ్వర స్వామి ఆశీస్సులు ఎలా ఎలా ఉండాలని కోరుతున్నాను. రాముడు అన్నదాన కార్యక్రమానికి యాభై రూపాయలు సమర్పించినారు.
శివరాత్రి పర్వదినాన గురజాల రామలింగేశ్వర స్వామి యొక్క ఆశీర్వాదాలు ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి మీద, కూటమి ప్రభుత్వం మీద, ముఖ్యంగా రాష్ట్ర ప్రజల మీద, ఎమ్మిగనూరు నియోజక ప్రజలందరి మీద ఆశీర్వదించి ఈ సంవత్సరం ఎప్పటిలాగే ఏ ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్క కుటుంబంలో సుఖ సంతోషాలతో పాటు రైతులకు సకాలంలో వర్షాలు గురించి ప్రతి ఒక్కరు కూడా అష్టైశ్వర్యాలతో ఉండే విధంగా ఆశీర్వదించాలని చెప్పి ఈ mahashivaratri సందర్భంగా రామలింగేశ్వర స్వామిని స్వామి గారిని కోరడం అయింది. ఈ రోజు ముఖ్యంగా అత్యధికంగా భక్తాదులు వచ్చేటువంటి ఈ ప్రాంతంలో రానున్న రోజుల్లో కూడా ఒక చారిత్రాత్మకమైనటువంటి చరిత్ర కలిగినటువంటి రామలింగేశ్వర స్వామి గుడి యొక్క అభివృద్ధిని ఒక టాస్క్ గా తీసుకుని ముఖ్యమంత్రి వాళ్ళు నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టి కూడా చెప్పడం జరిగింది. దీనికి గతంలో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, ముఖ్యమంత్రి వారు ఉన్నప్పుడు కేటాయించినటువంటి నిధులు, అదే కాకుండా ఇంకా కూడా ఈ అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేయాల్సిన బాధ్యత ఉంది. దీని మీద కూడా నిన్ననే దేవాదాయ శాఖ మంత్రులు ఆనం వెంకటరామ రామనాయుడు గారు రామ రమణారెడ్డి గారితో మాట్లాడడం జరిగింది. మంత్రి గారితో కూడా వారు కూడా వివరాలు తీసుకుని వచ్చి తద్వారా ఈ రోజు ఏదైతే ప్రభుత్వం ద్వారా చేయాల్సిన పనులు గాని, అదే రకంగా రామలింగేశ్వర స్వామి యొక్క గుడి వైభవాన్ని చాటే విధంగా అభివృద్ధిని కూడా చేయబోతున్నామని తెలియజేస్తున్నాం.